దిక్కు లేదు. ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు లేకపోవచ్చు, లేదా అందుబాటు లేకపోతే దగ్గరగా ఉన్నది అంటే మీరు చావు సస్తుంటే చూస్తారా అని చెప్పేసి నేను సూపరింటెండెంట్ గారిని దీన్ని సూటిగా అడుగుతున్నాను. వెంటనే సూపరింటెండెంట్ ని సస్పెండ్ చేయాలి. డ్యూటీ డాక్టర్లు ఎవరైతే ఆఫ్లైన్ ప్రజాపంథా నిజామాబాద్ రూరల్ కామారెడ్డి జిల్లా కార్యదర్శిని. రైట్. అక్కడ ఈగలు బాబు, ఈగలు కొడతాను. ఏది మనోడేడి? వెళ్ళకు.
ఆర్మూర్ గ్రామమేనా? పక్కా ఏదైనా ఊరా?
పెరికిట్.
యాక్సిడెంట్ అయింది 9 నెలలు అయితే నేను ఆ పేషెంట్, నేను కూడా పేషెంట్. అయితే ఇంటికాడ ఉన్నా. అయితే వేరే వాళ్ళు ఇట్లా మీ అత్తమ్మకి యాక్సిడెంట్ అయింది, ఒకతే ఇట్లా పెరికిట్లో గుడికాడ పడిపోయింది అని అంటే పోయి చూసిన. చూసే వరకంటే కాలు ఫ్రాక్చర్ అయింది. ఆ మొత్తం అంతా ఫ్రాక్చర్ అయితే కాలు అంతా క్లీన్ చేసి అంబులెన్స్ కు ఫోన్ చేసిన. అంబులెన్స్ ఫోన్ చేస్తే అన్న ఆర్మూర్కి తీసుకురండి, నిజామాబాద్ కాదు, ఆర్మూర్ తీసుకురండి, ఆర్మూర్లో మేము చూసుకొని ఆర్మూర్లో ఒకవేళ పట్టుకోకపోతే నిజామాబాద్ తీసుకెళ్తాం, వాళ్ళు చిట్టి రాసిస్తే నిజామాబాద్ తీసుకెళ్తాం అని అంటే అంబులెన్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు సరే అంబులెన్స్ ఆర్మూర్కి తీసుకొస్తామని అన్నారు. నేను ఆటోలో ట్రాలీ ఆటో తీసుకొచ్చి నేను ఆటోలో ఆర్మూర్లో ఉన్నా. ఆర్మూర్లో ఉన్నప్పుడు వీళ్ళు ఫోన్ చేసేసరికంటే మేము నిజామాబాద్ తీసుకెళ్తున్నాం, నిజామాబాద్ రండి అని అంటే సార్ మేము నిజామాబాద్ వచ్చిన పొజిషన్లో లేము, ఇద్దరం పేషెంట్లో ఉన్నాము, మా భార్య పేషెంట్ ఉన్నా, నేను పేషెంట్ ఉన్నాము, వాళ్ళ మేనాలు నేను ఎట్లయినా ఖచ్చితంగా ఇక్కడికి తీసుకెళ్ళాను, దయచేసి దండం పెడతా సార్, కాలు ముక్త సార్ అని వాళ్ళు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కానీ వాళ్ళు స్పందించలేదు. లేదు మీరు వస్తారా రారా, ఇక్కడ చేసి అడ్మిట్ చేసేసి మేము వెళ్ళిపోతాము అని చెప్పారు. సార్ అడ్మిట్ చేస్తే మార్నింగ్ వస్తాం సార్, మరి పేషెంట్ ఎట్లా అంటే పేషెంట్కి ఏం కాదు, పేషెంట్ లోపలనే ఉంటుంది, ఏం పర్వాలేదు, ఏంటంటే చూసుకోండి అని చెప్పారు. చెప్పినాక సరే అని మేము కూడా సరే ఓకేనా. ఇప్పుడు పొద్దున వచ్చేసరికంటే ఈ పరిస్థితి సార్. ఇట్లా మా బయట బయట
నిన్న బిడ్డ కూడా వచ్చింది కదా.
నిన్న మా మరదలు కూడా వచ్చిపోయింది, అలా సొంత బిడ్డే.
ఎప్పుడు తీసుకొచ్చి?
అంబులెన్స్ లో 1 గంటలకు తీసుకొచ్చారు నిన్న.
నిన్న.
1 గంటలకు.
ఎప్పుడు బయట వేసారు?
ఇప్పుడు
ఇప్పుడు బయట వేసిందో మాకు తెలియదు.
మధ్యాహ్నం.
సాయంత్రం ఎప్పుడు బయట వేసిందన్నా తెలియదు సార్.
మా మరదలు మా చెల్లి వచ్చి చెప్పేసరికి మాకు తెలియదు.
మా మరదలు వచ్చి చెప్తే ఇక్కడ మధ్యాహ్నం నుంచి అక్కడ
అదే నిన్న మధ్యాహ్నం.
నిన్న మధ్యాహ్నం నుంచి బయటనే ఉంది, హాస్పిటల్ బయట.
ఓన్లీ కట్టుకట్టి ఎమర్జెన్సీ వార్డులో కట్టుకట్టి బయటకు తీసుకొచ్చి డిశ్చార్జ్ అని రాసి పేరు మీద పేపర్ పడేసిపోయారట, మీద పేపర్ పడేసిపోయారట.
తీసుకొచ్చిర్రు, డ్రెస్సింగ్ చేసిండ్రు, తీసుకొచ్చి బయట వారేసిండ్రు అంతే. ఇక అంతకు మించి మాకేం తెలియదు. సాయంత్రము మా అక్క వచ్చింది. మా అక్క వచ్చినాక చూసుకున్నాక మరి సరే అడ్మిట్ చేయండి అని చెప్పినా గానీ పట్టించుకోలేదు. నిన్న మొత్తం హాస్పిటల్ మొత్తం తిరిగిందట.
మొత్తం గల్లీ
తిరగంగా కూడా మేము పట్టించుకోకుండా మేము చెయ్యమని చెప్పేసినాక ఆమె చూసి చూసి ఏడ్చి వెళ్ళిపోయింది ఆమె. ఇంతే.
నిన్నటి నుంచి బయటనే ఉంది.
నిన్న నుంచి నైట్ నుంచి బయటనే ఉంది.
ఏం పేరమ్మ పేరు?
వానరాసి బుజ్జమ్మ.
వానరాసి బుజ్జమ్మ.